ముచ్చిరెడ్డిపాలెంలోని బవ్వేరు రూరల్ కోఆపరేటివ్ బ్యాంక్ నూతన గా టంగుటూరు మల్లారెడ్డి ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఈ సందర్భంగా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఒబ్బేరు రూరల్ కోఆపరేటివ్ బ్యాంక్ గా టంగుటూరు మల్లారెడ్డిని నియమించామని అన్నారు గతంలో బుచ్చి సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ఆయన సేవలు ఎనలేనివని కొనియాడారు బ్యాంకు లావాదేవీలలో ఎటువంటి అవకతవకలకు చోటు ఇవ్వకుండా తమ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలని వారికి సూచించారు ఈ కార్యక్రమంలో బుచ్చి మండల వైసీపీ నాయకులు కార్యకర్తలు బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

ఇక్కడ ప్రత్యేక నాయకులకు కార్యకర్తలకు అందరికీ రైతులకి ముఖ్యంగా అందరికీ నా నమస్కారం కార్యక్రమం ఈరోజు నన్ను చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారితో జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితో నాకు పదవి చేకూర్చారు చాలా సంతోషంగా ఉంది ఇది నేను ఈ బ్యాంకు సంబంధించి బ్యాంకు మీద ఆధారపడి ఖర్చు వాళ్ళు కానీ బ్యాంకు మీద బ్యాంకు డిపాజిట్లు ఎక్కువ ఉన్నారు పొందుతారు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళకి కానీ లోనింగ్ మెంబర్స్ కానీ అందరూ కూడా నేను న్యాయం చేస్తాను వాళ్ళకి ఎటువంటి లేకుండా వాళ్ళు నిర్భరంగా ఈ టైం కూడా ఇమ్మ చేస్తోంది ఇబ్బంది కాకుండా నేను ఎటువంటి అవ్వటంతో కాకుండా నేను చేసి వచ్చి వాళ్ళకి ఆధీనిస్తున్నాను ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాపాటు వచ్చి నేను ఈ కార్యక్రమం శ్రీరాజు లోపలే గారు ఇంకొక ప్రసంగా మల్లి జగన్ రెడ్డి గారు బాధ్యత తీసుకోవడం జరిగింది అభినందిస్తూ ఉన్నాను తంగుటూరు మల్లికార్జున రెడ్డి గారు మంచి మనసున్న మానం నాకు గణితతో సమానం ప్రజల మధ్య ఉంటూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని అవి పరిష్కరించేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు గుచ్చిరికి పడడం రూపు రెక్కలు మార్చినటువంటి వ్యక్తి మలికంజన్ రెడ్డి గారు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నాతో కూడా తిరిగా నేను వద్దన్నా కూడా ఒప్పుకోలేదు ఎవరన్నా చెట్ల కింద ఉన్నా కూడా మళ్ళన్నా మాత్రం సాయంత్రం నా గడప గడప కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా నాతో కూడా నడిచాడు ప్రజలను కలుసుకోవడం జరిగింది ఈ పదవి ఎప్పుడో రావాలి కానీ ఆదాయ ప్రభాకర్ రెడ్డి గారు బీదా మసనరావు గారు జోక్యం చేసుకొని ఇంకొకరు పేరు చెప్పడం ఆ వ్యక్తికి ఇవ్వడం జరిగిందే తప్ప ఈ పుచ్చరెట్టి పాలనలో ప్రజల మనిషి అని అంటే రెడ్డి గారు ఇప్పుడు పరుగు తీస్తా ఉన్నాడు మళ్ళన రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి ఎవ్వరూ కూడా ఇంట్లో కూర్చోబడుతూ మన ప్రసంగాన్ని గెలిపించుకోవాలా మన ఎంపీ గారిని గెలిపించుకోవాలని చాలా ఆతృతగా ముందు పెడుతున్నారు మల్లన్న ఆశీర్వాదం నాకు ఉండాలి విజయసాయి రెడ్డి గారికి ఉండాలి మల్లని మరి ఒకసారి అభినందిస్తూ ఈ బ్యాంకు రూపరేఖలో మార్చండి ఏదో అవకతవకలు జరుగుతాయని చెప్తున్నారు దాని మీద కూడా నేను సిబిసిఐడికి లెటర్ పెట్టాను ఎవ్వరిని కూడా వదిలిపెట్టను ఈ బ్యాంక్ మార్చే శక్తి కూడా మల్లన్నకి ఇద్దరు బ్యాంక్ పర్సన్స్ కూడా ఉంది ఒక మళ్ళా ఒకసారి అభినందిస్తూ పార్టీ నాయకులకు కార్యకర్తలకు రేపు ఉదయం విజయసాయి రెడ్డి గారు ఏడు పదిహేను రాజుపాలెం నేషనల్ హైవే దగ్గర వస్తున్నారు మీ అందరూ దయచేసి సిక్స్ థర్టీ కల్లా నేషనల్ హైవే దగ్గర మేము విధంగా ఎల్లుండి ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు రుక్కుళీ కళ్యాణ మండపంలో విజయసాయి రెడ్డి గారు వస్తున్నారు సమావేశం ఉంది మీరు అందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటూ